అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ వాతావరణ శాఖ అయితే కనుక మరొక హెచ్చరిక అయితే జారీ చేస్తుంది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కనుక ఏర్పడబోతోందని, అది మరొక తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీకి మరో తుఫాను ముప్పు పొంచి ఉందా అంటే అవునని అంటోంది వాతావరణ శాఖ. మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్తో పంటలన్నీ దెబ్బతిని రైతులు నష్టపోయారు. వరద బాధితులను ఆదుకోవడంతో పాటు ప్రభుత్వం పంట నష్టం అంచనా వేస్తూ ఉండగానే మరొక తుఫాను గండం అయితే కనుక ముంచుకొస్తోందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. ప్రస్తుతం ఈ తుఫాను గండం అయితే కనుక ఏపీ వైపుగానే వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఈ యొక్క తుఫాను ప్రభావంతో 5 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి ఐఎండీ అయితే వెల్లడిస్తుంది. ముఖ్యంగా ఇది తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ యొక్క వీటిపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీటిని దాటుకొని ఏపీ వైపు రావడానికి కొంత సమయం పట్టినప్పటికీ అల్పపీడన భారీ తుఫానుగా ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా అయితే హెచ్చరిస్తోంది. ఆంధ్రప్రదేశ్ వైపుగా కనుక ఈ తుఫాను వచ్చినట్లయితే ముఖ్యంగా 21 నుంచి 25వ తేదీ వరకు, 21, 22, 23, 24 తేదీల వరకు కూడా అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈసారి తుఫాన్తో మరింత భారీ ముప్పు సంభవించే అవకాశం ఉండొచ్చని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. రైతులు ఎవరైనా తమ పనులు అయితే కనుక డిసెంబర్ 15వ తేదీ తర్వాత లోపు, అంటే 15వ తేదీలో పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక సూచిస్తూ ఉన్నారు. మరోవైపు గత 4 రోజులుగా ఉష్ణోగ్రతలు అయితే కనుక అత్యల్పంగా నమోదవుతున్నాయని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే కనుక అత్యల్ప ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. విశాఖ జిల్లా మన్యం, పాడేరులో 12 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అరకులో 13, చింతపల్లిలో 14 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవడం జరుగుతుంది.